అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, రేపు జరగబోయే సిద్ధం మహాసభ గురించి తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభకి ఒంగోలు వద్ద అద్దంకి వద్ద హైవే ఫేసింగ్లో సిద్ధం మహాసభని అత్యంత వైభవంగా నిర్వహించేదానికి చర్యలు తీసుకున్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయబోతున్న శ్రీ విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ సభ అక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి మొత్తం మీద గతంలో మూడు సభలు జరిగినాయి. వాటన్నిటికంటే భిన్నంగా, వాటన్నిటికంటే ఎక్కువ జనంతో దాదాపు పదిహేను లక్షల మంది మా కార్యకర్తలు నాయకులతో ఈ సిద్ధం సభ దేశంలో ఎక్కడా జరగని విధంగా ఈరోజు దాన్ని ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి ఈ సభకు మా కావలి నియోజకవర్గం నాయకులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ సభకు కావలి నియోజకవర్గంలోని ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా వారికి సంబంధించి ఆ పంచాయతీలకి బస్సెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఆ బస్సులో మీరు సిద్ధం సభకి ఉదయాన్నే తొమ్మిది కల్లా బయలుదేరి అద్దంకి ప్రాంతానికి, ఆ సిద్ధం సభ జరిగే ప్రాంతానికి ఉదయం పదకొండు కల్లా ప్రతి ఒక్కరు కూడా అక్కడికి విచ్చేయాలని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈ సభకు పదిహేను లక్షల మంది మన నాయకులు, కార్యకర్తలు వస్తారు కాబట్టి, ట్రాఫిక్ జామ్స్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వీలైనంత ముందుగా వచ్చి మీ మీ సీట్లు ఆక్యుపై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.